నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తాజాగా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలు కొంత ఇంట్రెస్టింగ్గా తెలంగాణ రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చకు దారితీస్తుంది. అంటే వాస్తవానికి బీఆర్ఎస్ పాలనలో పోలిక పెట్టేసరికి ముఖ్యమంత్రికి కూడా కొంత కోపం వచ్చినట్టుగా మంటెత్తిపోతుందా అనే ఒక చర్చ కూడా జరుగుతుంది. ఎందుకంటే కొంత తాజాగా సీఎం రేవంత్ రెడ్డికి ఎక్కడో తగిలేలాగా మాట్లాడారు. ఉమ్మడి నల్గొండ జిల్లా ఎమ్మెల్యేలకు వరుసపెట్టి సీఎం రేవంత్ రెడ్డి క్లాసులు పీకడం కొంత పొలిటికల్ సర్కిల్స్లో కొంత హాట్ టాపిక్గా అవుతోంది. అంటే మొన్నటికి మొన్న సిఎల్పి మీటింగ్లో తాను మాట్లాడుతుండగానే నాగార్జున సాగర్ ఎమ్మెల్యేకి చెందినటువంటి జైవీర్ రెడ్డి లేచి వెళ్ళిపోతున్నటువంటి సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. సో ఇప్పుడు పద్ధతి మార్చుకొని బాధ్యతాయుతంగా వ్యవహరించాలని సూటిగా సుత్తి లేకుండా ఆయన ఎమ్మెల్యేలకు తేల్చి చెప్పినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఈ వ్యవహారం ఇంకా హస్తం పార్టీ నేతలు మాట్లాడుతుండగానే ఇప్పుడు మరో ఎమ్మెల్యే మీద గట్టిగా సీఎం రేవంత్ రెడ్డి కోప్పడ్డట్టుగా కొంత చర్చ జరుగుతుంది. వాస్తవానికి ఇదంతా కూడా అసెంబ్లీ లాబీలో జరుగుతున్నటువంటి చర్చ. కానీ వాస్తవానికి దేవరకొండ ఎమ్మెల్యే పార్టీ సీనియర్ నాయకుడు ఆయన బాలు నాయక్ని కాస్త తగ్గమని సీఎం రేవంతే సీరియస్గా చెప్పినట్లుగా సమాచారం. అంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి బడ్జెట్ సమావేశాలకు హాజరవుతున్నటువంటి బాలు నాయక్ అసెంబ్లీ లాబీల్లో సీఎంతో చిట్చాట్ చేశారంట. ఆ టైంలోనే తనకు మంత్రి పదవి ఇవ్వాలని, తన లంబాడా సామాజిక వర్గం నుండి మంత్రులుగా ఎవరూ లేరని ఆయన చెప్పినట్టుగా తెలుస్తుంది. సో అక్కడితో ఆగితే బాగానే ఉండేది, కానీ సీఎం వింటున్నారు కదా అని అన్ని బాలు నాయక్ మరో అడుగు ముందుకేసి గత ప్రభుత్వం కొంత తమకు సామాజిక వర్గానికి చాలా ప్రాధాన్యత ఇచ్చిందని, రెండుసార్లు తమకు అవకాశాలు కల్పించారని చెప్పినట్టుగా తెలుస్తుంది. సో ఆ దెబ్బకు సీఎం రేవంత్ రెడ్డికి ఒక్కసారిగా కోపం నశాలానికి ఎక్కింది. దీంతో బాలు నాయక్ని తన ఛాంబర్కి పిలిచి మందలిచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే Congress ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు గడుస్తున్నా మంత్రివర్గంలో గిరిజనులకు చోటు లేదని బాలు నాయక్ చేసినటువంటి వ్యాఖ్యలు. సో అదే ఇప్పుడు సీఎం ఆగ్రహానికి కారణంగా చెప్పుకోవచ్చు. చాలా కాలంగా బాలు నాయక్ మంత్రి పదవిని ఆశిస్తూ పార్టీ పెద్దల నోలలో నలుగుతూ ఉన్నారు. ఎప్పటికప్పుడు ఎస్టీ కోటాలో ఆయన పేరు బయటికి వస్తూనే ఉంది. ఖచ్చితంగా కాబోయే కేబినెట్ మంత్రుల్లో ఈయన పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. సో ఇప్పుడు ఆయన సీనియారిటీ కొంత సిన్సియారిటీకి తగ్గట్టుగానే ప్రభుత్వం ప్రాధాన్యత కల్పించే అవకాశం ఉన్నట్లు లీకులు కూడా వస్తూ ఉన్నాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో సాధారణంగా ఆచితూచి వ్యవహరిస్తారని పేరున్నటువంటి బాలు నాయక్ తన మంత్రి పదవి కావాలని అసెంబ్లీ లాబీల్లో చిట్చాట్ చేయడం, అంతకు మించి గత ప్రభుత్వంలో తమ కులానికి మేలు జరిగిందంటూ ప్రస్తుత సర్కార్తో పోల్చి చెప్పడం ముఖ్యమంత్రికి మింగుడు పడడం లేక పోయి ఉండొచ్చు అనేది అంశంగా తెలుస్తుంది. సో ఇప్పుడు గుట్టుగా నాలుగు గోడల మధ్య నలుగురు ముఖ్య నేతల మధ్య చర్చించాల్సినటువంటి అంశాన్ని లాబీలో చర్చించి పార్టీని, ప్రభుత్వాన్ని విపక్షాలు విమర్శించేందుకు అవకాశం ఇచ్చినటువంటి బాలు నాయకులు అట్లాగా ఆ వ్యవహరించినటువంటి దానిపైన సీఎం సీరియస్గా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇలాంటి వాటిని మొదట్లోనే ఫుల్ స్టాప్ పెట్టాలని సీఎం భావించినట్టుగా డైరెక్ట్గా బాలు నాయకుని తన ఛాంబర్కు పిలిపించి మందలిచ్చినట్లుగా చెప్తున్నారు. మరొకసారి ఇలాంటి కామెంట్స్ రావద్దని, రెండు సార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యే అనుభవానికి తగ్గట్టుగా వ్యవహరించాలని, ఆ పరిణితి మాటల్లో చేతల్లో కనిపించాలని, ప్రభుత్వానికి ఇబ్బంది పెట్టే విషయంలో కొంత ఆచితూచి వ్యవహరించాలని క్లాస్ పీకినట్టుగా సమాచారం. సో ఇప్పుడు రాజకీయంగా సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి బాలు నాయక్ ఆచితూచి వ్యవహరిస్తారని పేరుంది. ఎంత ఎదురు చూస్తున్నటువంటి మంత్రి పదవి దక్కడం లేదన్న ఫ్రస్ట్రేషన్లోనూ మరొకటో కానీ మొత్తం మీద అసెంబ్లీ లాబీల్లో కొంత బరస్ట్ అయినటువంటి సీఎంతో చివాట్లు తినాల్సి వచ్చిందని కూడా కొంత చెప్తున్నారు పరిశీలకులు. మరి వ్రతం చెడ్డ ఫలితం దక్కుతుందా? సరే, తప్పో ఒప్పో జరిగిపోయింది కాబట్టి రేపు జరగబోయే కేబినెట్ విస్తరణలో బాలు నాయక్ పేరు పరిశీలిస్తారా లేదా అని మాత్రం తేలాలంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే. మొత్తం మీద సీఎం రేవంత్ రెడ్డి బాలు నాయక్ వ్యాఖ్యలతో కొంత ఆగ్రహం గురైనటువంటి పరిస్థితి. For more videos please watch hashtag.